이사야 사십오 장 팔 절의 말씀 봅시다.
రండి యెషయా నలభై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని చూద్దాం.
너 하늘이여 위에서부터 의로움을 비가 내리게 할지어다.
ఆకాశమండలము నీతిని కురిపించునట్లు అంతరిక్షమా మహావర్షము వర్షించుము, భూమి నెరలు విడిచి రక్షణ ఫలించునట్లు భూమి నీతిని మొలిపించునుగాక.
창이여 비를 부어 내릴지어다. 땅이여 열려서 구원을 내고 의도 함께 의롭게 할지어다.
యెహోవానగు నేను దాన్ని కలుగచేసియున్నాను. మంటికుండ పెంకులలో ఒక పెంకయ్యుండి తన్ను సృజించిన వానితో వాదించువానికి శ్రమ.
나 여호와가 이 일을 창조하였느니라.
మంటికుండ పెంకులలో ఒక పెంకయ్యుండి తన్ను సృజించిన సృష్టికర్తతో పోరాడుదురు అని వ్రాయబడెను.
질그릇 조각 중 한 조각 같은 자가 자기를 지으신 자로 더불어 다툴진대
జిగటమన్ను దాన్ని రూపించువానితో నీవేమి చేయుచున్నావని అనదగునా?
질그릇 조각 중에 한 조각 같은 자가 자기를 지으신 자, 그 창조자로 더불어 다툰다라고 했습니다.
వీనికి చేతులు లేవని నీవు చేసినది నీతో చెప్పదగునా?
화 있을진저 진흙이 토기장이를 대하여 너는 무엇을 만드느뇨 할 수 있겠으며 너의 만든 것이 너를 가리켜 그의 손이 없다 할 수 있겠느뇨.
ఆ బంకమట్టి కుమ్మరితో నీ కార్యమునకు ఫలితము ఎందుకు తక్కువగా ఉన్నది?
진흙이 토기장이에게 당신이 하는 일이 왜 그렇습니까?
అది ఎందుకు చాలా భయంకరమైనది?
왜 그렇게 형편없습니까?
మీరెందుకు బాగా చేయలేరు అని చెప్పగలదా?
왜 그렇게밖에 할 수 없습니까?
కుమ్మరితో ఈ విధంగా మాట్లాడుటకు బంకమట్టి ఎలా ధైర్యం చేయగలదు?
이렇게 말할 수 있겠느냐라고 했습니다. 그러니까 질그릇 조각 중에 한 조각 같은 자가 창조하신 그 조물주 앞에서 이러쿵저러쿵 얘기할 수가 없다는 것입니다.
అనగా నేలపైయున్న కుండల పెంపకములలో కుండల పెండ్లను ఏమీ కానివారు వాటిని సృష్టించిన వారితో ఈ విషయాలు చెప్పలేకపోయారని దీని యొక్క అర్థం.
우리의 그 존재와 우리의 그 위치를 하나님께서는 분명하게 알고 바르게 알라는 것이죠.
మన ఉనికిని మరియు మన స్థానాన్ని మనం స్పష్టంగా మరియు సరిగ్గా అర్థం చేసుకోవాలని దేవుడు కోరుచున్నారు.
이사야 이십구 장 십오 절의 말씀 함께 보도록 하겠습니다.
రండి యెషయా ఇరవై తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనాన్ని చూద్దాం.
화 있을진저 자기의 도모를 여호와께 깊이 숨기려 하는 자여 그 일을 어두운 데서 행하며 이르기를 누가 우리를 보랴 누가 우리를 알랴 하니 너희의 패리함이 심하도다.
తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండలోలో పలవాటిని మరుగుచేయ జూచువారికి శ్రమ. మమ్మునెవరు చూచెదరు, మా పని ఎవరికి తెలియును అనుకుని చీకటిలో తమ క్రియలు జరి గించువారికి శ్రమ. అయ్యో, మీరెంత మూర్ఖులు! కుమ్మరికిని మంటికిని భేదములేదని ఎంచదగునా?
토기장이를 어찌 진흙같이 여기겠느냐.
చేయబడిన వస్తువు దాని చేసినవారి గూర్చి ఇతడు నన్ను చేయలేదనవచ్చునా?
지음을 받은 물건이 어찌 자기를 지은 자에 대하여 이르기를 그가 나를 짓지 아니하였다 하겠으며 빚음을 받은 물건이 자기를 빚은 자에 대하여 이르기를 그가 총명이 없다 하겠느냐.
రూపింపబడిన వస్తువు రూపించినవాని గూర్చి ఇతనికి బుద్ధిలేదనవచ్చునా?
총명이 없었으면 어찌 총명 있게 우리를 만드실 수가 있겠으며 지혜가 없었다고 하면 어찌 지혜로운 우리를 만들 수가 있겠느냐 이겁니다.
తెలివితేటలు లేకుండా దేవుడెలా మనలను తెలివిగలవారిగా చేయగలరు? మరియు జ్ఞానము లేకుండా ఆయన మనలను ఎలా జ్ఞానవంతులను చేయగలరు?
그러나 육의 옷을 입고 천구백 년 전에는 초라한 목수의 모습으로 오시니까 지혜도 없어 보이죠.
ఏమైనా పంతొమ్మిది వందల సంవత్సరాల క్రితం ఆయన ఒక వినయపూర్వకమైన వడ్రంగి వలె శరీరధారిగా వచ్చియున్నారు. ఈ విధంగా ప్రజల నేత్రాలకు ఆయన జ్ఞానమును లేక తెలివితేటలను రక్షించే శక్తిని కలిగియున్నట్లు కనపడలేదు.
총명도 없어 보이죠. 구원의 능력도 없어 보입니다.
ఆయన పూర్తిగా మానవుల ఊహకు అందని రూపంలో ఈ భూమిపైకి వచ్చారు.
전혀 사람의 상상 밖의 모습을 가지고 오셔서 오직 믿음의 눈으로 보는 사람들에게만 당신의 그 신성이 보이도록 이 땅에 오셨습니다.
తద్వారా ఆయనను విశ్వాసపు నేత్రాలతో చూచువారు మాత్రమే ఆయన యొక్క దేవత్వమును గ్రహించగలరు.
కావున కోల తన్నెత్తువానిని ఎలా ఆడించగలదు?
그래서 여기에 지금 보니까 몽둥이가 어찌 자기를 편 자를 움직이려 하겠나.
నన్ను ఎందుకిలా తయారు చేశారు అని బంకమట్టి కుమ్మరితో ఎలా చెప్పగలదు అని వ్రాయబడెను.
진흙이 어찌 토기장이에게 나를 이렇게 만들었냐 얘기할 수가 있겠나.
సమస్తమును నియంత్రించువారిని మనందరము గుర్తించవలెను మరియు సువార్తను మరింత ఖచ్చితంగా మరియు వెంటనే ముందుకు తీసుకెళ్లుటకు ప్రయాసపడవలెను.
모든 것의 그 주체가 누구라는 것을 아시고 복음을 더 바르고 신속하게 움직여 갈 수 있는 모두가 되어야 되겠습니다.
ప్రకటన గ్రంథంలో వ్రాయబడినట్లుగా మనకు జీవమును అనుగ్రహించుటకు వచ్చియున్న ఆత్మ మరియు పెండ్లి కుమార్తె ఎవరో మరోసారి పరిశీలిద్దాం.
요한계시록에 나오는 말씀처럼 성령과 신부가 생명을 주러 오신 분이 누구인가를 다시 한번 생각하면서 좌로나 우로나 치우치지 마시고 끝까지 진리의 길, 영생의 길을 따라가야 되겠습니다.
మనం ఎడమ లేదా కుడివైపు కదలకుండా బదులుగా అంతం వరకు సత్యపు మార్గాన్ని మరియు నిత్యజీవపు మార్గాన్ని వెంబడించటంలో పట్టుదలగా ఉండవలెను. ఇంతటితో నేను ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
말씀 마치도록 하겠습니다.
చాలా ధన్యవాదములు.
감사합니다.